హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఈరోజు చాలా మంచి అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి ఇది. తప్పనిసరిగా లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. అందరి ఇళ్లలో కామన్గా ఉండే సమస్య బొద్దింకలు. అసలు బొద్దింకలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎంత చిరాగ్గా ఉంటుందంటే వంట చేయాలన్నా కానీ చాలా చిరాగ్గా ఉంటుంది, నీళ్లు తాగాలన్నా అన్నం తినాలన్నా కానీ అసలు అవి ఇంట్లో తిరుగుతూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది అనమాట. కానీ ఆ బొద్దింకలన్నీ చచ్చిపోయేటట్టు నాకు ఒక మంచి చిట్కా బాగా పనిచేసింది అనమాట. సో ఇది మీకు అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తాను. చూడండి ఎట్లా చచ్చిపోయినాయి అంటే బొద్దింకలన్నీ కూడా ఒక్కటి కూడా లేదనమాట ఇప్పుడు ఇంట్లో. ఎంత హ్యాపీగా ఉందో. ఫస్ట్ ఇంట్లోకి వస్తానే బొద్దింకలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అసలు డోర్ ఓపెన్ చేస్తే ఒక నాలుగైదు బొద్దింకలు అట్లా తిరుగుతూ ఉండేవి అనమాట. అది చూస్తే ఒళ్ళంతా జలదరిచ్చేది, అసలు వంట చేయాలన్నా కానీ చాలా చిరాగ్గా ఉండేది. చూడండి ఎట్లా చచ్చిపోయినాయో. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు నేను ఏమేమి ట్రై చేసినాను, నాకు ఏది వర్కౌట్ అయింది అనేది మీతో చెప్తాను. ఫస్ట్ అయితే ఆ కబ్బోర్డ్లు ఓపెన్ చేస్తానే ఆ బొద్దింకలను చూసి ఆ కబ్బోర్డ్లలో మొత్తము డబ్బాలు అన్నీ తీసేసి బయట పెట్టేసినాను అనమాట. ఆ కబ్బోర్డ్లలో ఏమి గిన్నెలు కానీ డబ్బాలు కానీ ఏమి ఉండే బుద్ధి కాలే అసలు. మొత్తం ఖాళీ చేసేసి అట్లా హాల్లో ఒక పక్కకు పెట్టేసిన, గూళ్ళన్నీ ఖాళీ చేసిన. తర్వాత ఏం చేద్దామనే తర్వాత ఆలోచించాం, కానీ ఫస్ట్ ఇవన్నీ అయితే పక్కన పెట్టాలా. లోపల ఉండిచ్చే అసలు ఆ బొద్దింకలు తిరుగుతూ ఉంటే నాకు అసలు అవి ఉండే బుద్ధి కాలే కబ్బోర్డ్లో. అందుకని అవన్నీ తీసి ఇట్లా పక్కకు పెట్టేసాను అనమాట. పక్కకు పెట్టేసిన తర్వాత వేరే వాళ్ళని అడిగింటే ఇట్లా boric acid కలిపి పెడితే పోతాయని చెప్పినారు. సరే అని చెప్పేసి ఇది తెప్పించినాను boric acid. ఇది twenty five grams thirty rupees అనమాట. ఏదన్నా మెడికల్ షాప్ ఉంటుంది కదా, ఆ మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఈ ప్యాకెట్ లోపల ఇట్లా చిన్న కవర్ వచ్చి చిన్న కవర్లో ఇంతమైన తెల్ల పొడి మాదిరి వచ్చిందనమాట. ఏం వాసన లేదు, ఏం లేదు, వాసన ఏమన్నా ఉంటుందేమో అనుకునే. ఈ పొడిని ఒక గిన్నెలో తీసుకునే ఒక స్పూన్తో మెజర్మెంట్ చేసుకున్నాను అనమాట. అంటే యూట్యూబ్లో కూడా చూసినాను, వేరే వాళ్ళు పెట్టింటే ఎట్లా కలిపినారని చూచే సరే వాళ్ళు కలిపినట్టే కలుపుదామని కలిపిన. దీంతో ఈ స్పూన్తో ఒక మూడు స్పూన్లమైన వచ్చిందనమాట ఆ కవర్లో ఉండేదంతా కూడా. మూడు స్పూన్లు ఈ boric acid వేసి ఒక స్పూను గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా వేయచ్చు. జనరల్గా మైదా పిండి అని చెప్పినారు, ఇంట్లో మైదా పిండి అయితే ఏం లేదు. సరే గోధుమ పిండి వేద్దాంలే అని చెప్పి ఒక స్పూను గోధుమ పిండి, ఒక రవ్వ చక్కెర వేసి ఇంకా దాంట్లో నీళ్లు వేసి ఎక్కువ వేయకుండా బాగా కొంచెం గట్టిగా కలపడానికి సరిపోయేమైనా రోన్ రోన్ వేసుకుంటా ఇట్లా ముద్ద మాదిరి కలిపినానమాట. ముద్ద మాదిరి కలిపినాక చిన్న చిన్న ఉండల మాదిరి చేసి ఈ గూళ్ళల్లో అక్కడక్కడ కార్నర్స్లో పెట్టినానమాట. పెట్టి అట్లా వదిలేయాల.
అట్లా ఒక రోజంతా వదిలేసిన. అయినా కానీ నాకు అసలు బొద్దింకలు చచ్చిపోయినట్టు కూడా ఒక్కటి కూడా కనపరాలే. I mean చచ్చి పడిపోయినట్టు కానీ ఒక్క రవ్వన్న బొద్దింకలు తగ్గినట్టు కానీ అసలు అనిపించలే. కానీ యూట్యూబ్లలో చూచే boric acid పెడితే అన్నీ చచ్చిపోతాయి అన్నట్టు చెప్పినారు. అంటే వేరే వాళ్ళు కూడా చెప్పినారు మరి బాగానే పనిచేస్తుందని. నాకైతే అసలు ఒక్క పర్సెంట్ కూడా పనిచేసినట్టు అనిపించలే. ఇంకేం చేయాలబ్బా, ఈ బొద్దింకలు అసలు తగ్గట్లేదే, ఎట్లా చేయాలో అనుకుంటా ఉంటే నాకు ఒక మంచి అద్భుతమైన మందు దొరికింది. ఈ మందు ఏంటి అనేది చెప్తాను. ఇది వచ్చేసి వైజాగ్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. అపార్ట్మెంట్లో వేరే ఆమె ఉంటుంది, వైజాగ్ ఆమె. అక్కడ లోకల్ షాప్స్లో ఇస్తారనమాట. దీంట్లో ఏం కలుపుతారో మనకు తెలియదు. అక్కడ లోకల్గా షాప్కి వెళ్ళి అడిగితే వాళ్ళు అప్పటికప్పుడు తయారు చేసి మనకి ఇస్తారనమాట. ఇది తయారు చేసిన తర్వాత వన్ వీక్ లోపల వాడాలా ఈ మందును. ఇట్లా వన్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్, ఆ వాటర్ బాటిల్లో ఈ మందును వేసేసి కరెక్ట్గా దీంట్లో వన్ లీటరు నీళ్ళు పట్టి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఆ మందు నీళ్ళలో బాగా కలిసేటట్టు అట్లా మిక్స్ చేసి దాన్ని స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రే బాటిల్లో వేసుకొని ఇల్లు మొత్తం స్ప్రే చేయాలా. ఈ మందు అసలు ఎంత అద్భుతంగా పనిచేసిందంటే ఇప్పుడు ఇంట్లో ఒక్క బొద్దింక కూడా లేదనమాట. ఎంత సన్నవి పెద్దవి అన్నీ కూడా చచ్చిపోయినాయి. చాలా బొద్దింకలు అనేటివి చాలా అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అస్సలు లేవు ఇప్పుడు. చాలా గందరగోళంగా ఉండే బొద్దింకలు లైట్ ఆఫ్ చేసినామంటే సన్న సన్నవన్నీ వచ్చి మీటింగ్ పెట్టుకున్నట్టు తిరుగుతూ ఉండే అనమాట రాత్రి. ఈవెన్ పగలు కూడా తిరుగుతూ ఉండేటివి. అట్లాంటిది ఇప్పుడు అసలు ఇంట్లో ఒక్క బొద్దింక కూడా లేదు. ఇది మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను వాడిన తర్వాతనే చూ చెప్తున్నాను. ఈవెన్ మీకు చూపించినాను కదా ఎట్లా చచ్చిపోయి ఉన్నాయో బొద్దింకలన్నీ కూడా. తప్పనిసరిగా మీరు కూడా కా మీ ఇంట్లో బొద్దింకలు ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈ మందు వాడండి. నేను వాడందే చెప్పట్లేదు, వాడిన తర్వాతనే చెప్తున్నాను. కాబట్టి మీకు ఈ మందు కావాలంటే మాత్రము నేను నంబరు మీకు ఇస్తాను. మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు కొరియర్ కూడా చేస్తారంట. లేదు వైజాగ్లోనే ఉండే వాళ్ళైతే మరి వాళ్ళకు ఫోన్ చేసి మీరు షాప్కి వెళ్ళైనా కానీ తెచ్చుకోవచ్చు. ఈ మందు మాత్రం రెడీమేడ్గా ఉండేది కాదు, మీరు అడిగిన తర్వాత వాళ్ళు అప్పటికప్పుడు తయారు చేసి ఇస్తారంట. కానీ మందును తెచ్చుకున్న తర్వాత వన్ వీక్ లోపల వాడాలా. ఇంకా ఇట్లా వాటర్లో వేసి కలిపిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల వాడాలా. అప్పుడే మీకు ఆ మందు పవర్ అనేది బాగా ఉంటుంది, బొద్దింకలు అన్నీ కూడా చచ్చిపోతాయి. చూడండి, ఇట్లా స్ప్రే బాటిల్లో వేసుకొని ఒక్క ప్లేస్ అని కాదు, ఇల్లు మొత్తము అన్ని కబ్బోర్డ్స్లో, కిచెన్లో ఒక్కటే కాదు అన్ని కబ్బోర్డ్స్లో, పైన అటవల మీద, ఇంకా డోర్లు ఉంటాయి కదా, డోర్ల మీద ఇవి ఉంటాయి కదా గుమ్మాలు, ఆ గుమ్మాల మీద ప్రతి కార్నర్లో ప్రతి చోట, ఈవెన్ గోడలకు అన్ని చోట్ల కొట్టారనమాట. మీకేమి మాస్క్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, వాసన కూడా ఏం రావట్లేదు, మందు నార్మల్ వాటర్ లాగానే ఉంది.
తెల్ల పేస్ట్ లాగా ఉంది కానీ స్మెల్ రావట్లేదు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే కావాలంటే మాస్క్ పెట్టుకోవచ్చు. మీరు ఇట్లా స్ప్రే తోటి కొట్టారంటే ఇల్లు మొత్తం బాగా సరిపోతుంది. వన్ లీటరు ఇల్లు మొత్తం ఎక్కడ సరిపోద్దబ్బా అనుకున్నాను, కానీ మీరు ఇలాంటి స్ప్రే స్ప్రే బాటిల్ తీసుకున్నారనుకోండి, స్ప్రే చేసినప్పుడు మొత్తము బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట లిక్విడ్, కాబట్టి మీకు ఈజీగా సరిపోతుంది. చూడండి, ప్రతి కార్నర్లో ఏ కార్నర్ కూడా వదిలిపెట్టకుండా ప్రతి చోట ఇల్లు మొత్తం కొట్టినాను అనమాట. నైటే స్ప్రే చేసి పడుకుంటే పొద్దునకి చచ్చిపోతాయని ఏం లేదు. ఏ టైంలో అయినా కానీ మీరు ఒక వన్ అవర్ టైం పెట్టుకొని ఇల్లు మొత్తం స్ప్రే చేసినారంటే పొద్దునైనా మధ్యాహ్నమైనా సాయంత్రమైనా ఏ టైంలో స్ప్రే చేసినా పర్లేదు. నేనైతే ఈవినింగ్ ఫోర్కి ఫైవ్కి అట్లా స్ప్రే చేసినాను అనమాట. పొద్దున్న లేచి చూసేసరికి చూసినారా ఇట్లా బొద్దింకలన్నీ కూడా కిచెన్లో ఎక్కువ ఇంకా మోస్ట్లీ మొత్తం ఇట్లా చచ్చిపోయి ఉన్నాయి. ఈ ఒక్క రోజులోనే మొత్తం చచ్చిపోలేదు, ఆ మందు పవర్ అట్లనే ఉన్నట్టుంది. అండ్ అక్కడ కబ్బోర్డ్స్లో అంతలక్కలా స్ప్రే చేసింది. సో నెక్స్ట్ డే మళ్ళా నెక్స్ట్ డే అట్లా రోజు కొన్ని కొన్ని, ఫస్ట్ డే మాత్రం చాలా ఎక్కువ చచ్చిపోయినాయి. ఇంకా మళ్ళా మళ్ళా రోజు అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అట్లా చచ్చిపోతూనే ఉన్నాయి అన్నమాట. అయితే మనం ఇవి మందు కొట్టిన తర్వాత ఏ ప్రతి గిన్నె మీద ప్రతి దాని మీద కూడా మూతలు అనేటివి జాగ్రత్తగా పెట్టుకోవాలా. ఎందుకంటే ఇవి చచ్చిపోతూ ఉంటాయి కదా, ఇంకా వాటిల్లో కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మూతలు మాత్రం జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉండాలా. ఏమరపాటుగా నెగ్లెక్ట్ చేసి మూతలు పెట్టకుండా ఉంటే పడే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో అదొకటి మనం జాగ్రత్తగా తీసుకు చూసుకోవాలా. ఇంకా ఈవెన్ మందు స్ప్రే చేసేటప్పుడు కూడా అన్ని గిన్నెలు మూత పెట్టేసి ఇంకా ఆ గిన్నెలు వాడుకునేటప్పుడల్లా కడిగి వాడుకుంటూ ఉంటే బెస్ట్. ఎందుకంటే మందు స్ప్రే చేసి ఉంటాం కదా, అన్ని గిన్నెలన్నీ ఇంకా అక్కడే ఉంటాయి, ప్రతిదీ తీసి పెట్టి స్ప్రే చేయలేం కదా. మూతలన్నీ కరెక్ట్గా పెట్టేసి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఈవెన్ స్టవ్ కింద కూడా నేను స్ప్రే చేసినాను అనమాట. స్టవ్ కింద కూడా చూడండి ఇట్లా చచ్చిపోయి ఉన్నాయి. స్టవ్ కింద కూడా ఖచ్చితంగా స్ప్రే చేయాలి, ఎందుకంటే అక్కడ జిడ్డు మరకలు అట్లంతా ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ఎక్కువ ఉంటాయి బొద్దింకలు. మీరు మందు స్ప్రే చేసినాక అప్పుడు బ్రతికున్న బొద్దింకలు అయితే చచ్చిపోతాయి, కానీ అక్కడక్కడ గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లు మళ్ళా పిగిలితే మళ్ళా బొద్దింకలు వచ్చాయి కదా అని అనుకున్నా. కానీ ఆ మందు స్ప్రే చేసిన పవర్ మరి గోడలకు ఉందో అసలు ఎంత వండర్ అంటే నాకైతే స్ప్రే చేసిన తర్వాత టెన్ డేస్ తర్వాత ఊడుస్తూ ఉంటే కూడా అవి సన్న సన్నవి అప్పుడే పుట్టి సన్నగా ఉంటాయి కదా, అట్లాంటివి చచ్చిపోయి ఉన్నాయన్నమాట. ఏంటిది దుమ్మ లేకపోతే దోమలు ఎట్లా చచ్చిపోయినాయి అబ్బా అని చూస్తే సన్న సన్న బొద్దింకలు అవి అప్పుడే గుడ్లలోంచి బయటకు వచ్చినట్టు ఉన్నాయి, అవి కూడా చచ్చిపోయినాయి అన్నమాట. అంటే ఇంకా మీకు ఏమి కానీ బొద్దింకలు గుడ్లు అనేటివి కూడా ఉండకుండా మొత్తము క్లీన్ అయిపోతుందని అర్థమైంది నాకు.
ఇది మాత్రం చాలా హెల్ప్ అవుతుందండి. మీరు ఖచ్చితంగా వాడి ట్రై చేయండి. బొద్దింకలతో ఎంత చిరాకుగా ఉంటుందో నాకు తెలుసు, లేడీస్కి మాత్రమే అర్థమవుతుంది అది. వంట చేసుకునేటప్పుడు ఆ బొద్దింకలు కనపడతా ఉంటే చాలా విరక్తి వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇక్కడ నంబరు డిస్ప్లేలో పెడుతున్నాను, లేదంటే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. కావాలంటే మీరు ఒకసారి మాట్లాడి వాళ్ళతోటి ఇట్లా కొరియర్ చేస్తారా అని అడగండి, వాళ్ళు చేస్తామని చెప్పారంట. నేనైతే కొరియర్లో తెప్పించుకోలేదు. తను వైజాగ్ నుంచి వస్తూ ఉంటే మొన్న సమ్మర్ హాలిడేస్కి వెళ్ళి వస్తుంటే నేను తెమ్మని చెప్తే తెచ్చిందనమాట. ఆమెకు మాత్రం చాలా thanks చెప్పుకోవాలా, అంటే ఇట్లా వీడియోలో కూడా ఒకసారి తనకి thanks అయితే చెప్తున్నాను. ఈ బొద్దింకల బాధ అయితే తప్పిపోయింది నాకు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే, ఇంకొంతమందికి హెల్ప్ కావాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Bye.